యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, పాపం వలన వచ్చు జీతము మరణమా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. రోమాపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, ఏలైనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. ఒక వ్యక్తి పాపం వలన వచ్చు జీతము మరణము. మీరు చాలామందిని చూడండి లోకంలో, వాళ్ళు డబ్బు కోసము తమ దేహాలను పాపానికి అప్పగించుకుంటారు. డబ్బు కోసము వ్యభిచారము, డబ్బు కోసము దొంగతనాలు, డబ్బు కోసము హత్యలు, డబ్బు కోసము మోసాలు. ఈ లోకములో సుఖభోగము కోసము వారు విచ్చలివిడిగా జీవించటం వలన దాని వలన నువ్వు డబ్బు సంపాదించవచ్చు. వ్యభిచారులు కూడా డబ్బులు సంపాదిస్తున్నారు. దానివల్ల పాపము వలన వచ్చు జీతము మరణము. అంటే ఇది శరీర సంబంధమైనటువంటి మరణము కాదు, ఆత్మ సంబంధమైనటువంటి మరణం అని బైబిల్ గ్రంథం చెబుతుంది. పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనంలో, ఒకనాటి సుఖానుభవము సంతోషమని ఎంచుకుందరు, వారు కలంకములను నిందాస్పదములనై తమ ప్రేమ విందులలో మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తమ భోగములందు సుఖము సుఖపడుదురు, సుఖి సుఖించుదురు. ఒకనాటి సుఖానుభవము సంతోషమని ఎంచుకుందరు. అంటే పాపము చేసి డబ్బు సంపాదించుకొని ఒకరోజైనా సరే సుఖము అనుభవించాలనుకుంటారు. వారు కలంకములను నిందాస్పదములనై తమ ప్రేమ విందులలో మీతో కూడా అన్నపానములు పుచ్చుకుందురు. పద్నాలుగు వచనంలో, వ్యభిచారిని చూసి ఆశించు పాపము మానలేని కన్నుల గలవారును అస్థిరులైన వారి మనసును మరలా కొలుపుచు లోభిత్వమందు సాధకము చేయబడిన హృదయము గలవారును శాపగ్రస్తులై ఉండి తిన్నని మార్గమును విడిచి బియోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. ఇదండి ఈ ఎవరంట వ్యభిచారిని చూసి ఆశించి పాపము మానలేని కన్నులు గలవారును. ఒక వ్యభిచారైనటువంటి స్త్రీని చూసి నీవు ఆ వ్యభిచారైనబడిన స్త్రీని చూసి నీవు ఆశించి పాపము మానలేని కన్నులట.
అస్థిరులైన వారి మనసులను మరలా కొలుపుచు లోభిత్వమందు సాధకము చేయబడిన హృదయము గలవారును శాపగ్రస్తులై ఉండిరి. అందుకే బియోర్ అందుకే ఈ బిలాము గురించి చెప్పబడింది ఇక్కడ. చూశారండి? అంటే పాపం వలన వచ్చు జీతము మరణము అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అంతేకాదండి, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనంలో, అప్పుడు ఆయన్ను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూసి పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేతినని చెప్పెను. వారి దానితో మాకేమి, నీవే చూసుకోనమని చెప్పగా అతడు ఆ వెండి నాణ్యములు దేవాలయంలో పారువేసి పోయి ఉరి పెట్టుకొనెను. నీతిమంతుడైనటువంటి ఆయన్ను అప్పగించినందుకు యూదా ఇస్కరియోతు వెళ్ళి ఉరి వేసుకొని చనిపోయాడు. అంటే పాపము వలన వచ్చిన జీతము అది శరీర సంబంధమైనటువంటి మరణము, అంతేకాకుండా ఆత్మ సంబంధమైనటువంటి మరణము కూడా. అందుకు బైబిల్ గ్రంథం అంతా కూడా శరీర సంబంధమైనటువంటిది, అనగా పాపము వలన వచ్చు జీతము మరణము. నువ్వు పాపం చేసి డబ్బు సంపాదించవచ్చు, పాపం చేసి డబ్బు సంపాదించి లోకంలో మంచి కార్లు, లగ్జరీలు అనుభవించవచ్చు. లేకుంటే కట్టుకథలు, కల్పనా కథలు, చెరుపురు గోరి బోధలు, ముసలమ్మ ముచ్చట్లు, అభిషేకాలని, స్వస్థతలని, ఆశీర్వాదాలని నీవు ప్రజలను భ్రమపెట్టి గారడి సీమోనులాగా డబ్బు సంపాదించవచ్చు. కానీ ఒకరోజుకు ఆ డబ్బు నిన్ను నాశనము చేస్తుంది, నిన్ను మరణించేలాగా చేస్తుంది. ఇదే మరి యూదా ఇస్కరియోతు ప్రభువును అప్పగించిన తర్వాత ఆయనకున్నటువంటి ధనము తనకి మరణమును తీసుకొని వచ్చింది. యాకోబు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనంలో చూడండి, ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది, మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభు యొక్క చెవులలో చొచ్చి ఉన్నది. మీకు పని చేసినటువంటి వారికి జీతం ఇవ్వాలట. మీరు పని చేయించుకొని జీతము ఇవ్వకుంటే ఆ కేకలు యెహోవాకు మొరపెట్టుచున్నాయి. మీ చేలు కోసిన పనివారికి వ్యవసాయము చేసుకొని పంటలు పండించి మీరు ఒకవేళ రైతులు పేదవారికి గిన కూలి ఇవ్వకుంటే ఆ కూలి, ఆ కష్టము వారు చేసిన పని యెహోవాకు మొరపెట్టుచున్నది. మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతి యగు ప్రభువగు యొక్క చెవులలో చొచ్చి ఉన్నదంట. దేవుని యొక్క చెవులు చెవులలో చొచ్చి ఉన్నదని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే బైబిల్ గ్రంథం అంతా కూడా పాపం వలన వచ్చు జీతము మరణము.
అంతేకాదు, నేటి దినములలో చాలామంది కొబ్బరి నూనెలు, కచ్చీబులు, చాపలు ప్రభు పేరిట అమ్ముకొని బ్రతుకుచున్నారు. కొబ్బరి నూనెను యేసు రక్తమని మోసము చేస్తూ బ్రతుకుచున్నారు. ఇది పాపము. దీని వలన వారికి మరణం వస్తుంది. క్రీస్తు ప్రభు వారు రక్తము కార్చింది పాప పాప మరము నుండి విడిపించటానికి. వీళ్ళంతా కొబ్బరి నూనె డబ్బాలు, కచ్చీబులు అమ్ముకునే వాళ్ళందరూ కూడా మోసగాండ్రు. అందుకే పాపము వలన వచ్చు జీతము మరణము. ఈ కొబ్బరి నూనె డబ్బాలన్నీ కూడా యేసు రక్తము అని అమ్ముకుంటున్నారు. యేసు రక్తం అని కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకునేటువంటి వాళ్ళందరికీ కూడా మరణం వస్తుంది. ఇది శరీర సంబంధమైనటువంటి మరణము కాదు, ఆత్మ సంబంధమైనటువంటి మరణము. దీని ద్వారా వీళ్ళందరూ చనిపోతారు, నరకానికి వెళ్తారు. కొబ్బరి నూనె డబ్బాలు కొన్న నువ్వు కూడా ఖచ్చితంగా నరకానికి వెళ్తావు. ఎందుకంటే నీవు ఆత్మీయ గుడ్డివాడివి, బైబిల్ గ్రంథాన్ని చదవనటువంటి వ్యక్తివి. చివరిగా తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో, సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఓతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారయుండి. అక్రమముగా నడుచుకున్న వారిని ఏమంటున్నాడు? అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడి. బుద్ధి చెప్పమని బైబిల్ చెబుతుంది. అందుకే దైవావేశంలో కలిగిన ప్రతిలేఖనము ఖండించుటకును, గద్దించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుటకును సరిపోవునని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరుడా, నువ్వు పాపం చేసి డబ్బు సంపాదిస్తున్నావా? అది నీకు మరణము తీసుకొని వస్తుందని బైబిల్ గ్రంథం ఖచ్చితంగా రూఢిగా చెప్పుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.
On my body, I'm an icon, man. And my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.